Telugu పాఠ్య పుస్తకాల్లో తప్పిదాలపై తెలంగాణ ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ప్రింటింగ్లో వచ్చిన తప్పులను సీరియస్గా తీసుకున్న సర్కార్ పలువురు అధికారుల్ని మార్చివేసింది. ప్రస్తుతం ఎస్సీఈఆర్టీ డైరెక్టర్గా ఉన్న Radha Reddy text books printing director శ్రీనివాసాచారిని మార్చివేసింది. టెక్స్ట్ బుక్స్ ప్రింటింగ్ డైరెక్టర్ శ్రీనివాసాచారిని మోడల్ స్కూల్ డైరెక్టర్గా మారుస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం తెలంగాణ గురుకుల సొసైటీ సెక్రటరీ రమణకుమార్కు టెక్స్ట్ బుక్స్ ప్రింటింగ్ డైరెక్టర్గా బాధ్యతలు అప్పగించింది. తెలుగు పాఠ్య పుస్తకాల్లో మాజీ సీఎం, మాజీ మంత్రుల పేరుతో ముందు మాట ప్రింట్ చేసింది ఎస్సీఈఆర్టీ. ఇది గమనించిన విద్యాశాఖ విద్యార్థులకు ఇచ్చిన తెలుగు పాఠ్య పుస్తకాలను వెనక్కి తీసుకుంది. ముందు మాటను మార్చి తిరిగి విద్యార్థులకు ఇవ్వనుంది. తెలుగు పాఠ్య పుస్తకాల్లో ఉన్న తప్పిదాలపై తెలంగాణ ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ప్రింటింగ్ మిస్టేక్స్ ఉన్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో దీనిపై సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కరెక్షన్స్ తో కూడిన పాఠ్యపుస్తకాలు ఎప్పటిలోకి అందుబాటులోకి వస్తాయి కిరణ్?
ఆ, కొద్దిసేపటి క్రితం తెలుగు టెక్స్ట్ బుక్స్ తప్పిదాలపై కూడా ప్రభుత్వం చాలా సీరియస్ గా రియాక్ట్ అయింది. ఆ బుక్స్ కి సంబంధించి ఆ తప్పిదాల మీద సీరియస్ నేపథ్యంలో ఆ director Radha Reddy text book printing director కూడా మార్చడం జరిగింది. ఇంకా ఆయన ప్లేస్ లో శ్రీనివాసాచారి మోడల్ స్కూల్ డైరెక్టర్ గా ఆయన మార్పు చేయడం జరిగింది. తెలంగాణ గురుకుల society secretary Ramana Kumar text books printing director బాధ్యతలుగా అప్పగించడం జరిగింది. దీనికి సంబంధించి తెలుగు టెక్స్ట్ బుక్స్ లో మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రుల పేరుతో ముందు మాట ప్రింట్ చేసిన నేపథ్యంలో కూడా కీలక నిర్ణయం తీసుకుంది. కొద్ది రోజుల క్రితమే ఇప్పటికే ఆ స్కూల్స్ ప్రారంభమైన నేపథ్యంలో ఆ టెక్స్ట్ బుక్స్ పంపిణీతో పాటు ఆ దానికి సంబంధించిన యూనిఫామ్స్ సంబంధించి కూడా ఇప్పటికే సరఫరా చేసిన నేపథ్యంలో తిరిగి వాటిని దానికి సంబంధించి కూడా ఆ పాఠ్య పుస్తకాల్లో ముందు మాట సంబంధించిన దాన్ని తొలగించే విధంగా కార్యాచరణ సిద్ధం చేసి అందులో భాగంగానే కీలక నిర్ణయం తీసుకుంది. అందుకు సంబంధించి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారి మీద చర్యలు తీసుకున్నట్లుగా కొద్దిసేపటి క్రితం చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఆ ప్రభుత్వం ఇచ్చిన ఆ విద్యార్థులకు ఇచ్చిన టెక్స్ట్ బుక్స్ వెనక్కి తీసుకున్న తీసుకున్న ఇప్పటికే విద్యాశాఖ తెలిపిన నేపథ్యంలో ముందు మాటను మార్చి విద్యార్థులకు తిరిగి మరొకసారి ఆ టెక్స్ట్ బుక్ లో పంపించిన పంపిణీ కార్యక్రమం కూడా చేయబోతుంది. ఎందుకంటే ఆ ప్రభుత్వం మారిన తర్వాత కూడా కొంత నిర్లక్ష్యంగా అధికారులు వ్యవహరించిన కారణంగానే ఈ ఈ పరిణామాలు ఉత్పన్నమయ్యాయి. కాబట్టి దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుని దీనికి సంబంధించి చాలా చాలా వేగవంతంగా దీనికి సంబంధించి ఎక్కడైతే ఆ పుస్తకాలకు సంబంధించి డిస్ట్రిబ్యూషన్ జరిగిందో వాటిని రిటర్న్ తీసుకొని వెంటనే ముందు మాటను తొలగించి కూడా తిరిగి విద్యార్థులకి ఆ తక్కువ సమయంలో ఆ టెక్స్ట్ బుక్స్ అందించాలని కూడా నిర్ణయించినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. దాని లక్ష్యం.
Okay, thank you Kiran.